Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఇప్పుడు క్యూ లైఫ్ ఎంత ఫాస్ట్గా వెళ్తుందో అంతే ఫాస్ట్గా ఏమాత్రం తగ్గకుండా మన KWallet కానీ, DQExchange కానీ, డాడీ రోబోట్ కానీ, మాల్దీవుల ఎంపీపీ కానీ అదే స్పీడ్తో వెళ్ళేలాగా ఇప్పుడు మళ్ళీ దాని మీద వర్క్ చేస్తున్నాను. అది కూడా అలాగే అంతే స్పీడ్గా పనిచేస్తుంది. అన్నీ కూడా వెంట వెంటనే అవుతాయి. అలాగే డాడీ రోబోట్ గురించి ఇవాళ జూమ్ పెట్టాలనుకున్నాను. దాని మీద ఒకసారి సాఫ్ట్వేర్తో మాట్లాడేసి అది నేను అనుకున్నట్టు దాని మీద వచ్చేస్తే, మళ్ళీ రెండు రోజులు దీని ఈ పనిలో ఉన్నాను కాబట్టి నేను ఇప్పుడు వాళ్ళతో మాట్లాడతాను. ఆ టీమ్స్ వేరు అనమాట, వేరే వేరే టీమ్స్. అయితే అది తెలుసుకొని ఈ రోజు అవుతుందంటే ఈ రోజే పెట్టేసి దాని గురించి మాట్లాడదాం, లేకపోతే నేను ఎప్పుడైనా నేను చెప్తాను. ఇప్పుడు మాల్దీవుల ఎంపీపీ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే జీరో ఇన్వెస్ట్మెంట్, అది ఉపయోగాలు అనంతం. ఎలాగా అంటే మీరు ఐదు యూనిట్స్ కొనుక్కుంటారు. మీరు ఎంతకైతే ఐఎస్డిటి ఐదు యూనిట్స్ కొన్నారో అంతా కూడా మీకు యాజ్ it ఈజ్గా అదే విలువను కలిగి ఉంటుంది. మీరు దాన్ని విత్డ్రా చేసుకుంటారు కేవలెట్లో. ఒక ఐఎస్డిటి వంద రూపాయలు, ఫైవ్ పర్సెంట్ మీకు ఎక్స్ట్రా వస్తుంది, ఫైవ్ పర్సెంట్ మీకు ఎక్స్ట్రా వస్తుంది. అయితే దీన్ని యాజ్ it ఈజ్గా మీరు రెండు వేల రూపాయలు ఐఎస్డిటి తీసుకుంటే రెండు వేల ఒక వంద ఐఎస్డిటి ఇస్తారు ఒక యూనిట్కి. దాన్ని యాజ్ it ఈజ్గా డాడీ రోబోట్లో వాడేసుకోవచ్చు, లేకపోతే రేపు వచ్చిన ఎక్స్చేంజ్లో వాడుకోవచ్చు, లేదా మీరు ఎవరికైనా అమ్మేసుకోవచ్చు. కాబట్టి అక్కడ విలువను ఏమాత్రం కోల్పోకుండా ఉండడమే కాదు, ఫైవ్ పర్సెంట్ మీ ఐఎన్ఆర్ ఐఎస్డిటిగా మారి మీకు వస్తుంది.
కాబట్టి అది జీరో ఇన్వెస్ట్మెంట్. కానీ అక్కడ వచ్చిన బెనిఫిట్స్ ఏంటి? ఫస్ట్ లెవెల్లో కొన్ని కాయిన్స్, బీసీటీ కాయిన్స్, రెండో లెవెల్లో బీసీటీ కొన్ని కాయిన్స్, మూడో లెవెల్లో బీసీటీ కొన్ని కాయిన్స్, కొన్ని బెనిఫిట్స్. అలాగే నాలుగో లెవెల్లో బీసీటీ కొన్ని కాయిన్స్ ప్లస్ విశాఖపట్నానికి వన్ ప్లస్ టూ, ఒకరు విన్ అయితే ఇద్దరు రావడం ఈ నెలాఖరు వరకు. ఆ తర్వాత నుంచి ఒకరే వస్తారు. అలాగే ఐదో లెవెల్లో కొన్ని కాయిన్స్ బీసీటీ, ఇక్కడ పది లక్షలు పెట్టాం మనం. అలాగే మాల్దీవులు విన్ అయితే ఒకరు ఒకరు ఇంకొకరిని తీసుకొని రావచ్చు, ఆ తర్వాత నుంచి ఒకరే ఉంటారు. ఇన్ని బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు జీరో ఇన్వెస్ట్మెంట్, ఎక్కడ కూడా దానికి డబ్బులు తీసుకోవడం లేదా అందులో ఇది అయిపోవడం అలాగే ఉండదు. క్లియర్గా మీ డబ్బు మీకే ఉంటుంది. జస్ట్ మీరు ఐఎన్ఆర్ని ఐఎస్సిటీకి మార్చుకున్నందుకు ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని వేగవంతం చేయండి. అలాగే మరొకటి ఏంటంటే, రేపు మనం ఎక్స్చేంజ్ నెక్స్ట్ నవంబర్లో ఇస్తున్నాం కాబట్టి, ఇచ్చేస్తున్నాం కాబట్టి ఆ ఎక్స్చేంజ్లో మన కాయిన్ కూడా లిస్టింగ్ ఇచ్చేస్తున్నాం కాబట్టి దాంట్లో కొనుక్కోవడానికి మీకు ఇక్కడ కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు, లేదా కే వ్యాలెట్లో మీకు కావాల్సినన్ని కొనుక్కోవచ్చు, లేదా మన డాడీ రోబోట్లో వచ్చినటువంటి ఐఎస్డిటి కానీ యూఎస్డిటి కానీ ఆ ఎక్స్చేంజ్లో వాడుకోవచ్చు. ఇక్కడ తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తుంది. ఆ ఎక్స్చేంజ్ గురించి నేను మళ్ళీ ఇప్పుడు ఆడియో వీడియో చేసి ఇద్దామనుకుంటున్నాను, ఆడియో కాకుండా ట్రై చేస్తున్నాను. అలాగే మనకి ఒకసారి వినండి, అది అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మొన్న మనం జూమ్ మీటింగ్ చేసినప్పుడు మూడు వందలు మించి ఒకటో ఎదురు వచ్చారు కానీ రాలేకపోయారు. కారణం ఏంటంటే దాని రూల్స్ ఏ మార్చాడు, లోపల రాలేకపోతున్నారు. అలాగే వా మన యూట్యూబ్ లైవ్ కూడా కరెక్ట్గా ఓపెన్ అవటం లేదు. అది మన తప్పు కాదు. ఆ రెండు ఈ ఎవరైతే జూమ్ ఇచ్చేటువంటి కంపెనీ ఉందో వాళ్ళకి పెట్టిన కండిషన్స్ ఏవో ఉన్నాయి, అవి వాడు అడిగిన మెయిల్ ఇవ్వడం వగేరా ఉన్నాయి కాబట్టి అందరూ ఇవ్వలేదు, తెలియదు కాబట్టి ఇవ్వలేకపోయారు. అందుకు తక్కువ మంది వచ్చారు కాబట్టి మరొకసారి మళ్ళీ అది నాకు చెప్పండి డాడీ అని అడుగుతున్నారు. ఆ వాళ్ళ విన్నోళ్ళు కూడా మళ్ళీ చెప్పండి డాడీ, యాజ్ ఈజ్గా మేము మీలా చెప్పలేం కాబట్టి మాకు దానికి ఒక ఆడియోనో వీడియోనో చేసి పంపించమన్నారు. మ్యాక్సిమం ఈ రోజు నేను అది ఇవ్వడానికి చూస్తాను, మన టైం తక్కువ ఉంది కాబట్టి. ఆ ఆ సిస్టమ్ మనం తీసుకొచ్చినటువంటి మన ఎక్స్చేంజ్లో సిస్టమ్ కానీ, మనం తీసుకొచ్చిన కాయిన్ లిస్టింగ్ సిస్టమ్ కానీ, మీరు ప్రపంచంలో ఏ ఎక్స్చేంజ్లో ఉంది, ఏ కాయిన్ ఎలా చేస్తున్నారు అనేది మీరు తీసుకురాగలడం అనేది కష్టం. ఎందుకంటే అది మన టైం తక్కువ ఉంది కాబట్టి.
ఆ ఆ సిస్టమ్ మనం తీసుకొచ్చినటువంటి మన ఎక్స్చేంజ్లో సిస్టమ్ కానీ, మనం తీసుకొచ్చిన కాయిన్ లిస్టింగ్ సిస్టమ్ కానీ, మీరు ప్రపంచంలో ఏ ఎక్స్చేంజ్లో ఉంది, ఏ కాయిన్ ఎలా చేస్తున్నారు అనేది మీరు తీసుకురాగలడం అనేది కష్టం. ఎందుకంటే అది ఎక్కడా లేదు, ఒక్క మన దగ్గరే ఉంది. నేను క్రియేట్ చేసింది. గతాన్ని, గతంలో నేను తిన్నటువంటి దెబ్బలు, నేను తిన్నటువంటి దెబ్బలకి మీరు అనుభవించినటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో, లేదంటే ఇదే ఎక్స్చేంజ్ మూడేళ్ళ క్రితమే ఓపెన్ అయిపోతే సూపర్గా ఉంది కదా అనుకునే ప్రశ్నకి సమాధానంగా చెప్తున్నాను. అప్పుడు నేను మూడేళ్ళ క్రితం చేసినప్పుడు ఈ దీనికి సంబంధించి ఈ ఎక్స్చేంజ్లో ఉన్న ప్రాబ్లమ్స్, కాయిన్ క్రియేట్ చేసిన వాళ్ళు ఇబ్బంది పెట్టినటువంటి ఆ చెడు తెలివితేటలు, అంటే కన్నింగ్ తెలివితేటలు అనమాట అవి. అప్పుడు ఆ కాయిన్ రిలీజ్ చేశాను నేను కి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఒకటి అనుకుంటాను, లేదు జనవరి ఫస్ట్. అప్పుడు చేసినప్పుడు వాళ్ళు చేసిన పనికి ఎన్ని ఇబ్బందులు పడ్డాను, తర్వాత తర్వాత ఎన్ని ఇబ్బందులు పడ్డాను, అవన్నీ గుర్తు తెచ్చుకొని ప్రతి దానికి ఒక రెమెడీని తీసుకొని ఇలా జరగకూడదు, ఇలా మళ్ళీ నా నా కమ్యూనిటీకి ఆ పరిస్థితి రాకూడదు, నన్ను చూసి ఇంకోటి స్టార్ట్ అవ్వాలి, మా కమ్యూనిటీని చూసి మరొక ఎక్స్చేంజ్ కానీ మరొక కాయిన్ కానీ వాళ్ళలా మేము పెట్టామని చెప్పుకోవాలి తప్పిస్తే అంత గొప్పగా ఉండాలని మనకు వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని, సమస్యని దృష్టిలో పెట్టుకొని తయారు చేసాం. ఇంకా మనకు ఆ పరిస్థితి రాదు. నెంబర్ వన్ అనేది మనం ఏదైతే అనుకున్నామో అంతే. ఎందుకంటే నేను అందుకే నా ప్లాన్ మొత్తాన్ని ఒకసారి రెడీ చేయట్లేదు, మన సిస్టంలో నేను పెట్టుకుంటున్నాను, సిస్ట్ అవుట్ ఆఫ్ సిస్టంలో మళ్ళీ తయారు చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎక్కడ ప్రాబ్లం రాకూడదని. కాబట్టి మనది నెంబర్ వన్ అంతే. మీరు ఒక కాయిన్ తీసుకున్నారంటే ఏ కాయిన్ అయినా పర్లేదు, మన దగ్గర ఉన్నది ఒకటి కొనుక్కున్నారంటే ఈ ప్రారంభపు ధరలో, అంటే మనం స్టార్ట్ చేసినప్పుడు వచ్చిన ధరలో ఏదైతే కొనుక్కుంటారో ఆ దానిలో కొనుక్కున్న వారు అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది, అదృష్టవంతులు. నేను ఆ వీడియో పెడతాను, దాన్ని చూసిన తర్వాత మీకు కొంత అర్థమవుతుంది. Thank you daddies. మన యానివర్సరీ ఏదైతే ఉందో KIBHO నాలుగో సంవత్సరం వెళ్ళిపోయి ఐదో సంవత్సరంలోకి వచ్చాం. రోజు మనం ఈ ఈ వీటిని కొనసాగించుదామని అనుకున్నాం. అది ఇప్పుడు కొనసాగిస్తూనే ఉన్నారు కొంతమంది. చాలా వీడియోలు, చాలా ఫోటోలు కూడా నాకు వచ్చాయి. అందులో మొన్నట్లా మొత్తం పెట్టకుండా ఒక ఫోటోని ఒక వీడియోని మాత్రం మంచి చూసి పెడుతున్నాను. అలా అవి మీకు చూడండి. తర్వాత ఈ ఇప్పుడు నేను ప్రత్యేకించి ఒక విషయం చెప్పాలి. మన కంపెనీలో నాకు తెలిసి మిగతా వాళ్ళు ఎలా చేస్తున్నారనేది ఇంకా నా వరకు రాలేదు కాబట్టి రెండు రోజులు ఈ పనిలో ఉన్నాను కాబట్టి, ఇల్లందు ప్రవీణ్ కుమార్, ఇల్లందు ప్రవీణ్ కుమార్ తిను ఏం చేస్తున్నాడంటే నా పిలుపుని తీసుకొని ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆ రోజే తెలంగాణలో ప్రారంభమై మొదలై ఓ నలుగురు ఐదుగురు కలిపి ఒక టీంగా వాళ్ళ టీంలో ఉన్న వాళ్ళని తీసుకొని వాళ్ళ తాలూకు జూనియర్స్ ఎక్కడెక్కడ ఉన్నారు, కొత్త వాళ్ళు ఎక్కడ వేసుకోవాలన్న ఆలోచనతో ఆయన ఇల్లందు నుంచి ప్రయాణమై చే ఒక్కొక్కరికి చేసుకుంటూ ఏజెన్సీ మీదుగా వెళ్ళి చింతపల్లి, లోతుగెడ్డ, లేదంటే ఇక్కడున్న రంపచోడవరం మీదుగా పాడేరు వెళ్ళి, అంటే ఇవన్నీ చోట్ల కూడా ఆయన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, కేక్ కట్ చేయడం, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం, కేక్ కట్ చేయించడం, కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి చెప్పడం చేస్తున్నాడు. నిన్న అరకు వెళ్ళాడు, అరకులో మీటింగ్ పెట్టారు వాళ్ళందరూ. అక్కడి నుంచి ఈరోజు ఎస్కోట, రేపు సాలూరు వెళ్తున్నారు. అలా వాళ్ళ ప్రయాణాన్ని డిజైన్ చేసుకొని ఒక క్రమ పద్ధతిలో కంప్లీట్ చేసుకెళ్తున్నటువంటి ఇల్లందు ప్రవీణ్కి నాన్న నీకు హృదయపూర్వక ధన్యవాదాలు. నీలా ఎవరు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక యజ్ఞంలా, ఒక ఉద్యమంలా దీన్ని చేసి తీసుకెళ్తున్నట్టు నీలాంటి వాళ్ళందరూ గొప్పవారు, ధన్యులు. అలా చేసిన మీ అందరికీ వ్యక్తిగతంగా నేను మీకు ఎంత చేయగలనో అంత నేను ఈ క్రిప్టో కరెన్సీ గోల్డ్ని మీకు నేను అందించగలను. నీలా ఎవ్వరు చేసినా నీలా ఎవ్వరు చేసినా అని అవన్నీ నాకు ప్రూఫ్స్ ఇస్తున్నారు కాబట్టి నేను ప్రత్యేకమైన మీ మీద శ్రద్ధ పెట్టి నేను మీకు అనేక రకాల అంటే మీకు అద్భుతమైన ఇన్కమ్ని నేను ఇచ్చి తీరుతాను, గుర్తుపెట్టుకోండి. అలాగే మిగతా రాష్ట్రాలకు కూడా అలా వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా అంతే, వాళ్ళకి కూడా నేను అలాగే చేస్తాను. కాబట్టి దీని తర్వాత మనం ఫారిన్ వెళ్ళి ఒక నూట ఎనభై దేశాల్లో మన తాలూకా కాయిన్ తాలూకా మన ఎక్స్చేంజ్ తాలూకా దమ్ము చూపించాలి. విలువను అందరూ తెలిసేలా చేయడానికి నేను తీసుకున్న వాళ్ళు నీలాంటి వాళ్ళు సెలెక్ట్ అవుతారు. నా దృష్టిలో, నా మైండ్ ప్రకారం you are selected to world camp. ఎవరు? Illandu Praveen, you are selected to, మీరందరూ మీరు సెలెక్టెడ్ టు వరల్డ్ క్యాంప్. కాబట్టి ఎవరైతే అలా చేస్తున్నారో వాళ్ళందరినీ నేను గుర్తించి ప్రపంచ వేదిక మీదకి మన కాయిన్ తీసుకెళ్లే విధానంలో మీ సర్వీస్ని పూర్తి కంపెనీకి వినియోగించుకోవాలనుకుంటున్నాను. Hats off to your team, Illandu Praveen Kumar. ఇంకా ఉన్నారు వాళ్ళు నా దగ్గర రాలేదు, కానీ వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారు. వచ్చినప్పుడు మీకు తెలియజేస్తున్నాను, అది నా బాధ్యత. ఇప్పుడు క్యూ లైఫ్ ఎంత ఫాస్ట్గా వెళ్తుందో అంతే ఫాస్ట్గా ఏమాత్రం తగ్గకుండా మన KWallet కానీ, డీక్యూ ఎక్స్చేంజ్ కానీ, డాడీ రోబోట్ కానీ, మాల్దీవులు ఎంపీపీ కానీ అదే స్పీడ్తో వెళ్ళేలాగా ఇప్పుడు మళ్ళీ దాని మీద వర్క్ చేస్తున్నాను. అది కూడా అలాగే అంతే స్పీడ్గా పనిచేస్తుంది. అన్నీ కూడా వెంట వెంటనే అవుతాయి. అలాగే డాడీ రోబోట్ గురించి ఇవాళ జూమ్ పెట్టాలనుకున్నాను. దాని మీద ఒకసారి సాఫ్ట్వేర్తో మాట్లాడేసి అని నేను అనుకున్నట్టు దాని మీద వచ్చేస్తే, మళ్ళీ రెండు రోజులు దీని ఈ పనిలో ఉన్నాను కాబట్టి నేను ఇప్పుడు వాళ్ళతో మాట్లాడతాను. ఆ టీమ్స్ వేరు అనమాట, వేరే వేరే టీమ్స్. అయితే అది తెలుసుకొని ఈరోజు అవుతుందంటే ఈరోజే పెట్టేసి దాని గురించి మాట్లాడదాం, లేకపోతే నేను ఎప్పుడైనా నేను చెప్తాను. ఇప్పుడు మాల్దీవులు ఎంపీపీ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే జీరో ఇన్వెస్ట్మెంట్, అది ఉపయోగాలు అనంతం. ఎలాగా అంటే మీరు ఐదు యూనిట్స్ కొనుక్కుంటారు. మీరు ఎంతకైతే ఐఎస్డిటి ఐదు యూనిట్స్ కొన్నారో అంతా కూడా మీకు యాజ్ it ఈజ్గా అదే విలువను కలిగి ఉంటుంది. మీరు దాన్ని విత్డ్రా చేసుకుంటారు కేవలెట్లో. ఒక ఐఎస్డిటి వంద రూపాయలు, ఫైవ్ పర్సెంట్ మీకు ఎక్స్ట్రా వస్తుంది, ఫైవ్ పర్సెంట్ మీకు ఎక్స్ట్రా వస్తుంది. అయితే దీన్ని యాజ్ it ఈజ్గా మీరు రెండు వేల రూపాయలు ఐఎస్డిటి తీసుకుంటే రెండు వేల ఒక వంద ఐఎస్డిటి ఇస్తారు ఒక యూనిట్కి. దాన్ని యాజ్ it ఈజ్గా డాడీ రోబోట్లో వాడేసుకోవచ్చు, లేకపోతే రేపు వచ్చిన ఎక్స్చేంజ్లో వాడుకోవచ్చు, లేదా మీరు ఎవరికైనా అమ్మేసుకోవచ్చు. కాబట్టి అక్కడ విలువను ఏమాత్రం కోల్పోకుండా ఉండడమే కాదు, ఫైవ్ పర్సెంట్ మీ ఐఎన్ఆర్ ఐఎస్డిటిగా మారి మీకు వస్తుంది. కాబట్టి అది జీరో ఇన్వెస్ట్మెంట్. కానీ అక్కడ వచ్చిన బెనిఫిట్స్ ఏంటి? ఫస్ట్ లెవెల్లో కొన్ని కాయిన్స్, బీసీటీ కాయిన్స్, రెండో లెవెల్లో బీసీటీ కొన్ని కాయిన్స్, మూడో లెవెల్లో బీసీటీ కొన్ని కాయిన్స్, కొన్ని బెనిఫిట్స్. అలాగే నాలుగో లెవెల్లో బీసీటీ కొన్ని కాయిన్స్ ప్లస్ విశాఖపట్నానికి వన్ ప్లస్ టూ, ఒకరు విన్ అయితే ఇద్దరు రావడం ఈ నెలాఖరు వరకు, ఆ తర్వాత నుంచి ఒకరే వస్తారు. అలాగే ఐదో లెవెల్లో కొన్ని కాయిన్స్ బీసీటీ, ఇక్కడ పది లక్షలు పెట్టాం మనం. అలాగే మాల్దీవులు విన్ అయితే ఒకరు ఒకరు ఇంకొకరిని తీసుకొని రావచ్చు, ఆ తర్వాత నుంచి ఒకరే ఉంటారు. ఇన్ని బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు జీరో ఇన్వెస్ట్మెంట్, ఎక్కడ కూడా దానికి డబ్బులు తీసుకోవడం లేదా అందులో ఇది అయిపోవడం అలాగే ఉండదు. క్లియర్గా మీ డబ్బు మీకే ఉంటుంది. జస్ట్ మీరు ఐఎన్ఆర్ని ఐఎస్డిటికి మార్చుకున్నందుకు ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని వేగవంతం చేయండి.
అలాగే మరొకటి ఏంటంటే, రేపు మనం ఎక్స్చేంజ్ నెక్స్ట్ నవంబర్లో ఇస్తున్నాం కాబట్టి, ఇచ్చేస్తున్నాం కాబట్టి, ఆ ఎక్స్చేంజ్లో మన కాయిన్ కూడా లిస్టింగ్ ఇచ్చేస్తున్నాం కాబట్టి దాంట్లో కొనుక్కోవడానికి మీకు ఎక్కడ కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు, లేదా కే వ్యాలెట్లో మీకు కావాల్సినన్ని కొనుక్కోవచ్చు, లేదా మన డాడీ రోబోట్లో వచ్చినటువంటి ఐఎస్డిడి కానీ యూఎస్డిడి కానీ ఆ ఎక్స్చేంజ్లో వాడుకోవచ్చు. ఇక్కడ తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తుంది. ఆ ఎక్స్చేంజ్ గురించి నేను మళ్ళీ ఇప్పుడు ఆడియో వీడియో చేసి ఇద్దామనుకుంటున్నాను, ఆడియో కాకుండా ట్రై చేస్తున్నాను. అలాగే మనకి ఒకసారి వినండి, అది అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మొన్న మనం జూమ్ మీటింగ్ చేసినప్పుడు మూడు వందలు మించి ఒకటో ఎదురు వచ్చారు కానీ రాలేకపోయారు. కారణం ఏంటంటే దాని రూల్స్ ఏ మార్చాడు, లోపల రాలేకపోతున్నారు. అలాగే వా మన యూట్యూబ్ లైవ్ కూడా కరెక్ట్గా ఓపెన్ అవటం లేదు. అది మన తప్పు కాదు. ఆ రెండు ఈ ఎవరైతే జూమ్ ఇచ్చేటువంటి కంపెనీ ఉందో వాళ్ళకి పెట్టిన కండిషన్స్ ఏవో ఉన్నాయి, అవి వాడు అడిగిన మెయిల్ ఇవ్వడం వగేరా ఉన్నాయి కాబట్టి అందరూ ఇవ్వలేదు, తెలియదు కాబట్టి ఇవ్వలేకపోయారు. అందుకు తక్కువ మంది వచ్చారు కాబట్టి మరొకసారి మళ్ళీ అది నాకు చెప్పండి అని అడుగుతున్నారు. ఆ వాళ్ళ విన్నోళ్ళు కూడా మళ్ళీ చెప్పండి డాడీ, యాజ్ ఈజ్గా మేము మీలా చెప్పలేం కాబట్టి మాకు దానికి ఒక ఆడియోనో వీడియోనో చేసి పంపించమన్నారు. మ్యాక్సిమం ఈ రోజు నేను అది ఇవ్వడానికి చూస్తాను, మన టైం తక్కువ ఉంది కాబట్టి. ఆ ఆ సిస్టమ్ మనం తీసుకొచ్చినటువంటి మన ఎక్స్చేంజ్లో సిస్టమ్ కానీ, మనం తీసుకొచ్చిన కాయిన్ లిస్టింగ్ సిస్టమ్ కానీ, మీరు ప్రపంచంలో ఏ ఎక్స్చేంజ్లో ఉంది, ఏ కాయిన్ ఎలా చేస్తున్నారు అనేది మీరు తీసుకురాగలడం అనేది కష్టం. ఎందుకంటే అది